Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. మరి ఈరోజు ఈ వీడియోలో ఫ్రాక్షన్కి సంబంధించినటువంటి బేసిక్ కాన్సెప్ట్స్ అనేవి నేర్చుకుందాం. సో మనం ఈ ఫ్రాక్షన్స్ని ఎలా చెప్తున్నాం సార్ అంటే, ఆల్రెడీ నేను టెక్స్ట్ బుక్ కంటెంట్ అండి, అంటే మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి థర్డ్ క్లాసు, ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాసుకు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ కంటెంట్ కూడా చెప్పాను. సో ఆ కంటెంట్ కూడా నేను ఈ బేసిక్స్లో ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. సో మధ్యలో ఆ కంటెంట్ కూడా తీసుకుంటాను. సో ఆల్రెడీ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి సంబంధించినటువంటి FRACTIONS కంటెంట్ కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం యాప్లో. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు అందరికీ బేసిక్స్ రావాలి. సో అందరము డైరెక్ట్గా ప్రాబ్లమ్ సాల్వింగే కాకుండా బేసిక్స్ కూడా నేర్చుకోవాలి. సో మరి కాన్సెప్ట్ ఏంటో నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో మనం ప్రతి చాప్టర్ కూడా బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసాం. ఆల్రెడీ ప్రీవియస్గా మనం ప్రతి చాప్టర్ని కూడా వైట్ బోర్డులో చేసుకున్నాం, వైట్ బోర్డు పైన. సో అది కొంతవరకు మీకు అంటే చాలా మంచి కంటెంట్ అది. సో అది కొంతవరకు మీకు అర్థం కానట్టుగా ఉన్నట్లయితే, I mean అంటే బోర్డు అనేది కొద్దిగా ఒకసారి బ్లాక్ అవ్వడము, సో లైటింగ్ ప్రాబ్లం రావడము ఇలాంటివి జరిగింది. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే కంప్లీట్గా డిజిటల్ బోర్డు పైన ప్రతి చాప్టర్ని కూడా మీకు నేను ఇవ్వాలనే ఉద్దేశంతో మరలా ఫస్ట్ నుంచి అంటే ప్రతి చాప్టర్ని కూడా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సార్ మరి ఈ చాప్టర్లో మనం ఏ నేర్చుకుంటాం సార్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఈ ఇంట్రడక్షన్ పార్ట్లో మనం ఏం నేర్చుకుంటామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాక్షన్ అంటే ఏమిటి. సో ఫ్రాక్షన్ అంటే ఏమిటో నేర్చుకుంటాం నాన్న. సో ఫ్రాక్షన్ అంటే ఏంటి, ఫ్రాక్షన్లో ఉన్నటువంటి పార్ట్స్ ఏంటో నేర్చుకుంటాము. అదేవిధంగా ఫ్రాక్షన్ ఏ విధంగా రాయాలి, ఏ విధంగా రీడ్ చేయాలి అని కూడా మనం నేర్చుకుంటాం. ఆ తర్వాత మనం టైప్స్ ఆఫ్ FRACTIONS నేర్చుకుంటాం. ఏమ్మా ఫ్రాక్షన్స్లో రకాలని చెప్పేసి ఉంటుందన్నమాట. టైప్స్ ఆఫ్ FRACTIONS నేర్చుకుంటాం. ఆ తర్వాత operations on fractions. Operations on fractions, fractions పైన మనం 4 ఫండమెంటల్ ఆపరేషన్స్ కూడా చేస్తామండి. సో ఆ 4 ఫండమెంటల్ ఆపరేషన్స్ని కూడా మనం నేర్చుకుంటాం. ఇక్కడే మనం వర్డ్ ప్రాబ్లమ్స్ కూడా నేర్చుకుంటాం అన్నమాట. వర్డ్ ప్రాబ్లమ్స్ కూడా మనం నేర్చుకుంటాం. అలానే కంపారిజన్ ఆఫ్ FRACTIONS. ఏంటమ్మా కంపారిజన్ ఆఫ్ FRACTIONS అంటే ఫ్రాక్షన్స్ని ఏది పెద్దది ఏది చిన్నదని కంపేర్ చేస్తూ అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అంటే ఫ్రాక్షన్స్ని స్మాల్ టు బిగ్ రాయడం, బిగ్ టు స్మాల్ రాయడం నేర్చుకుంటామన్నమాట. ఓకేనా? అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి వర్డ్ ప్రాబ్లమ్స్, ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, అలాంటి వర్డ్ ప్రాబ్లమ్స్ నేర్చుకుంటాము. అదేవిధంగా ఎల్సిఎం అండ్ HCF of fractions అని చెప్పేసి మరలా నేర్చుకుంటాం అనమాట. ఓకేనా? HCF and LCM of fractions. అదేవిధంగా హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం అనేటువంటి టాపిక్లో మళ్ళీ ఫ్రాక్షన్స్కి ఎలా ఫైండ్ అవుట్ చేస్తామని కూడా మనం నేర్చుకుంటాం. ఇవి కాక అదర్గా కొన్ని రెసిప్రోకల్ ఫ్రాక్షన్ అని చెప్పేసి, ఓకేనా, కాంబినేషన్ ఆఫ్ FRACTIONS అని చెప్పేసి ఇవన్నీ కూడా మనం అందులో డిస్కస్ చేస్తాం. ఓకేనా? సో మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాక్షన్ అంటే ఏంటో ఫస్ట్ డిస్కస్ చేసేద్దామండి. ఓకేనా? సో మరి ఫ్రాక్షన్ అంటే ఏంటి sir? So what is a fraction? Fraction అంటే fraction is a part of a whole అంటారు. Fraction is a part of a whole. Fraction is a part of a whole అంటే మొత్తంలో కొంత భాగం అని అర్థం అనమాట. పార్ట్ ఆఫ్ ఏ హోల్ అని చెప్పేసి మనం చెప్పుకుంటాము. సో ఏంటి సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా కలిపి 1గా తీసుకుంటే, హోల్గా అనుకుంటే దీన్ని మనం 2 పార్ట్స్గా డివైడ్ చేసాం అనుకోండి. సో ఇదంతా కూడా 1ని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తే తిన్ని ఆఫ్ తిన్ని ఆఫ్ అని పిలుస్తాము. ఆఫ్ ఆఫ్, సగము సగము అని పిలుస్తాము. అంటే ఇదేమైంది, ఇది ఒక ఫ్రాక్షనల్ ఫామ్ అంటాం. సింపుల్గా చెప్పాలి అంటే ఫ్రాక్షన్ అంటే the numbers are written in the form of A by B, A by B రూపంలో రాసేటువంటి నెంబర్స్. ఇదే మనం రేషనల్ నెంబర్స్ అనేటువంటి కాన్సెప్ట్ దగ్గర కూడా నేర్చుకుంటాము. అలానే ఇక్కడ డినోమినేటర్ అనేది జీరో కాకూడదు, I mean B అనేది జీరో కాకూడదు. ఏంటి సార్ డినోమినేటర్ ఇప్పుడు మీరు ఆటలాడారు అంటే ఏ బై బిలో ఏమా, ఏ బై బిలో ఏని న్యూమరేటర్ అని పిలుస్తాం. A is called numerator and B is called denominator. బిని ఏమని పిలుస్తామండి? డినోమినేటర్ అని పిలుస్తూ ఉంటాము. ఓకేనా? ఏనేమని పిలుస్తాము? న్యూమరేటర్ అని. బిని ఏమని పిలుస్తాము? డినోమినేటర్ అంటాం. ఇదిగోండి, ఏమైనా 2 లైన్స్ని ఒక 2 నెంబర్స్ని ఒకదానిపైన ఓవర్లాప్, ఒకదానిపైన ఇంకోటి ఓవర్లాప్ చేస్తూ ఆ రెండింటిని కూడా ఒక లైన్ ద్వారా మనం సపరేట్ చేస్తున్నాము. ఓకేనా? సో సింపుల్గా మరొకసారి చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర 3 మ్యాంగోస్ ఉన్నాయి, నలుగురికి డివైడ్ చేయాలి కాబట్టి 3/4. దీన్ని చదివేటప్పుడు 3/4. అలానే ఇక్కడ ఏ బై బి అని చదవాలి. ఎలా చదవాలి? ఏ బై బి అని చదవాలి. ఓకేనా? సో అంటే 3 మ్యాంగోస్ని 4 మెంబర్స్కి ఇక్కడ షేర్ చేస్తున్నావు. అలానే ఇది డివిజన్ కాన్సెప్ట్లో కూడా నేర్చుకుంటాం అనమాట. సో షేరింగ్ అనేటువంటి కాన్సెప్ట్లో కూడా మనం నేర్చుకుంటాం. సింపుల్గా నేర్చుకోండి. ఫ్రాక్షన్ అంటే a part of a whole. So ఆ హోల్ ఎలా చెప్పుకుంటున్నామంటే ఏ బై బి ఫామ్లో. ఓకేనా? ఇక్కడ ఏ అంటే న్యూమరేటరు, బి అంటే డినోమినేటరు. ఓకేనా? మరి నెక్స్ట్ కాన్సెప్ట్ ఏముందో ఒకసారి చూద్దాం.
చూడండి, 1 హాఫ్, 1 హాఫ్ అన్న హాఫ్ అన్న ఒకటే. 1 third, 2 thirds. So 1 half అంటే 1/2 అని అర్థం. 1 హాఫ్ అంటే 1/2 అని అర్థం. చూడండి ఇలా రాస్తాం. ఇదంతా 1 అనుకుంటే దీన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేయడాన్ని మనం 1 హాఫ్ అని పిలుస్తాం. 1/2, 1/2. 1 third, 1 third అంటే 1, ఇగో గీత గీసేసి బై 3 రాయాలి. 1 third, 1/3. 1/3ని ఎలా చెప్తామంటే హోల్ పార్ట్ని 3 పార్ట్స్గా డివైడ్ చేయడం. ఎందుకంటే దీని అంతటినీ కూడా 3 పార్ట్స్గా డివైడ్ చేస్తాను. సో ఒక పార్ట్నే 3 పార్ట్స్గా డివైడ్ చేశాను కాబట్టి ప్రతిదీ కూడా 1/3, 1/3, 1/3. దీన్ని ఎలా చెప్తాం? 2 థర్డ్స్. 2 థర్డ్స్ అంటే 2 పార్ట్స్ని, I mean 2 apples అని అనుకోండి, 3 పార్ట్స్గా డివైడ్ చేయడం అనమాట. దాన్ని 2 థర్డ్స్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. ఓకేనా? ఇక్కడ చూడండి, 1/4, దీన్ని మనం క్వార్టర్ అంటాము. 1/4 అంటే ఒక పార్ట్ని 4 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేయడం, ఒక హోల్ పార్ట్ని 4 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేయడం, ఒక పెద్ద యాపిల్ని నలుగురికి పంచడం. ఓకేనా? 2 ఫోర్త్స్, 2 ఫోర్త్స్ అంటే 2/4. ఓకేనా? 3 ఫోర్త్స్, 3/4 ఇలా గుర్తుంచుకోవాలి. ఓకేనా? సో ఇవి చాలా ఎక్కువ సమ్ చేస్తాం, మీరేమీ వరి అవ్వాల్సిన అవసరం అనేది లేదు. చూడండి ఇక్కడ ఏమన్నాడు సార్ అంటే how many halves are there in a whole. ఒక హోల్లో ఎన్ని హాఫ్స్ ఉంటాయి? హాఫ్ అంటే ఏమని చెప్పానన్నా సగము. ఒక హోల్ తీసుకున్నాను, ఇదిగోండి హోల్, దీన్ని ఏం చేయాలి? ఆఫ్ చేయాలి. ఇదిగో హాఫ్, 1/2, 1/2 అంటే how many halves are there in whole అంటే 2 హాఫ్స్ ఉంటాయి, 2 హాఫ్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? హాఫ్కి ప్లూరల్ ఫామ్ హాఫ్స్. ఓకేనా? How many 1 thirds, 1 thirds are there in one whole, in a whole. హోల్లో మొత్తం ఎన్ని థర్డ్స్ ఉంటాయి? 1/3 అంటే 3 ఉంటాయి. సేమే 1 థర్డ్ అంటే 1/3, 1/3, 1/3. ఎన్ని ఉంటాయమ్మా ఇవి? 3 ఉంటాయి అన్నమాట. ఓకేనా? How many 1 fourths are there in a whole. 1 fourths ఎన్ని ఉంటాయి అని చెప్పేసి అడిగాడు. 1 ఫోర్త్స్ అంటే ఏం చేయాలి మనం? 1 అని 4 పార్ట్స్గా చేస్తే ఇవి 4 ఉంటాయి అన్నమాట. ఓకేనా? 4 కలిపితే మనకి 1 ఫోర్త్లు అవుతాయి. ఓకే, 1 ఫోర్త్లు 4 కలిపితే 1 హోల్ అవుతుంది అనమాట. దీని ఆన్సర్ ఏంటమ్మా? 1/2లు అంటే హాఫ్లు 2 ఉంటాయి హోల్లో, 1/3లు 3 ఉంటాయి, 1/4లు 4 ఉంటాయి. ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి, ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. ఓకేనా? నేను జనరల్గా చెప్తున్నాను, ఇది అయ్యాక మీ కాన్సెప్ట్ ఫుల్ ఫామ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇక్కడ ఏమన్నాడు? Write the fraction for each of the following fractional numbers. ఇక్కడ ఏం చేశాడు? ఫ్రాక్షనల్ నెంబర్స్ అంటే ఇన్వర్డ్స్లో ఇచ్చాడు, మనల్ని ఏమో ఫ్రాక్షన్ రాయండి అంటున్నాడు. ఓకేనా? So fractional number fraction, fractional number fraction. Fractional number ఏమి ఇచ్చాడమ్మా? ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే 3 సెవెన్స్ అన్నాడు. ఏమన్నాడు? 3 సెవెన్స్ అన్నాడు. ఏమన్నాడు? 3 సెవెన్స్ అంటే 3/7. 3 sevens అంటే ఎలా చెప్పాలి? 3/7. నెక్స్ట్ 1 fifths, 1 fifths అని అనుకోండి, 1/5. 1 fifth అంటే 1/5. 3 sixths, 3 sixths అంటే 3/6. 3 6 అంటే ఏం రాయాలి? 3/6. 5 6 ఏమ్మా? 5 6 అంటే 5/6. 5 6 అంటే 5/6. 1 eighth, 1 eighth అంటే 1/8. 1 eighth అంటే 1/8. 7 tenths, 7 tenths అంటే 7/10. ఎలా రాస్తున్నామమ్మా? 7 tenths చూడండి, చివర ఇప్పుడు కూడా ఉత్స్ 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 అని వస్తుంది, అర్థమైందా? 7 nines, sorry 6 nines అంటే 6/9. ఓకేనా? 9 elevens, 9/11, 9/11. 8 twelves, 8/12. ఓకేనా? 12 seventeens, 12/17. ఇలా రాసుకోవాలన్నమాట. అర్థమైందా? సో ఎలా రాసామా? 3 sevens అంటే 3/7, 1 fifths అంటే 1/5, 3 6 అంటే 3/6, 5 6 అంటే 5/6, 1 eighth అంటే 1/8, 7 tenths అంటే 7/10, 9 9 6 nines అంటే 6/9, 9 elevens అంటే 9/11, 8 twelves అంటే 8/12, 12 seventeens అంటే 12/17. దీన్ని ఫ్రాక్షనల్ నెంబర్ అంటే ఇది ఫ్రాక్షన్ అనమాట. ఓకేనా? క్లియరా? ప్రతి కాన్సెప్ట్ మీకు ఈజీగా వస్తుంది, ఏమి వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? నెక్స్ట్ కాన్సెప్ట్ చూడండి, రివర్స్లో చూడండి. Write the fractional number for the following fractions. ఇప్పుడు FRACTIONS ఇచ్చాడు, రివర్స్లో రాయాలి. 4/8, 4/8ని ఎలా రాస్తాము? 4 eighths. ఎలా అంటామమ్మా? 4 eighths, 4 eighths. ఎలా చదవాలి? 4 eighths. 1/5 ఉంది, 1/5 ఎలా చదువుతామమ్మా? 1 fifths. ఎలా చదవాలి? 1 fifths, 1 fifths. ఓకేనా? 7/9 ఉంది, 7/9 ఎలా చదువుతామమ్మా? 7 ninths. ఎలా చదువుతానన్నా? 7 ninths. ఎలా చదువుతామమ్మా? 7 ninths. 8/10 ఉంది, చెప్పండి 8/10 ఎలా చదువుతామమ్మా? 8 tenths, 8 tenths, 8 tenths. 2/3 ఉంది, 2 thirds, 2 threes అనకూడదు, 2 thirds. ఎలా చదవాలమ్మా? 2 thirds. Next 5/7 ఉంది, ఎలా చదువుతామన్నా? 5 sevens. ఎలా చదవాలమ్మా? 5 sevens. 4/6 ఉంది, 4/6 కాబట్టి 4 sixths. ఎలా చదవాలమ్మా? 4 sixths.
6/11 ఉంది, ఎలా చదువుతానన్నా? 6/11 6 elevens. ఎలా చదువుతానన్నా? 6 elevens. ఓకేనా? 9/12, 9/12 ఎలా చదువుతామమ్మా? 9 twelves, 9 twelves, 9 twelves. చెప్పండి 7/16 ఎలా చదువుతాము? Yes, very good, 7 sixteenths. ఎలా చదువుతాము? 7 sixteenths. ఎలా చదువుతామమ్మా? 7 sixteenths. చూడండి మరొకసారి 4/8 4 eighths, 1/5 1 fifths, 7/9 7 ninths, 8/10 8 tenths, 2/3 2 thirds, 5/7 5 sevenths, 4/6 4 sixths, 6/11 6 elevens, 9/12 9 twelfths, 7/16 7 sixteenths. ఈ విధంగా మనం నెంబర్స్ని, I mean ఫ్రాక్షన్స్ని, ఓకేనా, ఎలా రాస్తాము? ఫ్రాక్షనల్ నేమ్ గాను, ఫ్రాక్షన్ నేమ్ గాను, లేదా ఫ్రాక్షన్ నెంబర్ గాను, లేదా ఫ్రాక్షన్ గాను కన్వర్ట్ చేసుకుని రావాలి. ఓకేనా? అంటే రీడింగ్ రావాలి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి నెక్స్ట్ కాన్సెప్ట్ ఏముందో ఒకసారి చూద్దాం. ఓకే, చూడండి ఒకసారి. Numerator denominator of a fraction. Already నేను మీకు చెప్పేశాను numerator and denominator of a fraction. చూడండి ఒకసారి. A fraction is written with two numerals. ఒక ఫ్రాక్షన్ని టూ న్యూమరల్స్తో రాస్తాం. Are arranged one over the other. ఒకదానిపైన మరొకటి దాన్ని పెట్టేసి రాస్తాము. రాసేటప్పుడు ఎలా రాస్తాం అంటే సపరేటెడ్ బై ఏ లైన్. ఇదిగోండి ఈ లైన్ ద్వారా సపరేట్ చేస్తాము. ఏమన్నాడమ్మా? A fraction is written with two numerals arranged one over the other and separated by a line. ఒకదానిపైన మరొకటి రాసి ఒక లైన్ ద్వారా సపరేట్ చేస్తాము. The numeral above the line is called the numerator. A numeral అయితే లైన్కి పైన ఉందో, అబౌవ్ అంటే పైన ఉందో, దాన్ని ఏమని పిలుస్తామమ్మా? ఏ ఇక్కడ కదా న్యూమరేటర్ అని పిలుస్తాము. ఏమని పిలుస్తాము? న్యూమరేటర్ అని పిలుస్తాము. And the numeral below the line, కింద ఉన్నటువంటి లైన్ని is called denominator of the fraction. దీన్ని ఏమని పిలుస్తామమ్మా? డినోమినేటర్ ఆఫ్ the fraction పిలుస్తాం. డినోమినేటర్ ఆఫ్ the fraction అని పిలుస్తాం. అర్థమైందా? ఫ్రాక్షన్ అంటే ఒక నెంబర్ పైన మరొక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని ఒక లైన్ ద్వారా సపరేట్ చేస్తాము. సపరేట్ చేసేటప్పుడు పైన ఉన్నటువంటి నెంబర్ని ఏమో మనం న్యూమరేటర్ అని, కింద ఉన్నటువంటి నెంబర్ని ఏమంటామమ్మా? డినోమినేటర్ అని పిలుస్తాము. ఓకేనా? క్లియరా మరి? బేసిక్ కాన్సెప్ట్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ మనకి వెళ్దాం.
నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు సార్, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే write the numerator and denominator of each of the following fractions. ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్కి న్యూమరేటర్ ఎవరు, డినామినేటర్ ఎవరో చెప్పాలి. Fractions, numerator, denominator. First one ఎవరిని ఇచ్చాడు? 1/7. చూడండి, టైప్ చేసేటప్పుడు 1 కాస్త బై కాస్త ఇలా పడిపోతూ ఉంటుంది. సో 1/7. అలాంటప్పుడు న్యూమరేటర్ ఎంత ఇక్కడ 1, డినామినేటర్ ఎంతమ్మా 7. ఓకేనా? 3/11, 3/11, 3 ఏమంటాము? న్యూమరేటర్ అంటాము, 11 ఏమో denominator. 2/9, 2/9, 2 is called numerator, 9 is denominator. ఓకేనా? 7/10, 7/10, 7 numerator, 10 denominator, 10 denominator. 11/20 ఎవరమ్మా? 11/20, 11 is numerator, 20 is denominator. ఓకేనా? 8/13, 8/13. So 8 is called numerator, 13 is called denominator. ఓకేనా? 17/35. So 17 is called numerator, 35 is called denominator. ఓకేనా? 10/30, 10/30, 10 is called numerator, 30 is called denominator. ఓకేనా? 7/23, 7 is called numerator, 23 is called denominator. ఓకేనా? 22/41, 22/41, 22 is numerator, 41 is denominator. ఇలా మనం సపరేట్ చేసుకుంటాం. జస్ట్ మీకు అన్నీ కూడా బేసిక్ కాన్సెప్ట్స్, అందుకే మీకు ప్రతిదీ కూడా వివరంగా ఇస్తున్నాను. ఓకేనా? సో 1/7లో 1 న్యూమరేటర్ అయితే 7 డినామినేటర్, అలా మనం ప్రతి నెంబర్కి కూడా నోట్ చేసుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఏముందో చూద్దాం ఒకసారి. ఈసారి చూడండి, ఆఫ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏంటి సార్ ఆఫ్ అంటే? Fractional part of a collection or group. For example, ఏవో ఒక 25 యాపిల్స్ ఉన్నాయి, ఇందులో 1/5 ఎంత అని అడుగుతూ ఉంటాడు. 1/5 ఎంత అని అడిగితే మనం ఏం చేయాలి? 1/5 into 25 చేయాలి. ఇవి ఇక్కడ చేశాను నేను, చూడండి ఇక్కడ. చూడండి ఇక్కడ ఏమన్నాడు? 1/2 of 22, 1/2 of ఏమ్మా 1/2 of 22, 1/2 of 22 ఏమన్నామమ్మా? 1/2 of 22 అన్నాం.
దీన్ని ఎలా రాయాలమ్మా? 1/2 ఆఫ్ తీసేస్తే ఇంటూ, ఆఫ్ అనేది అనదర్ ఫార్మ్ ఆఫ్ మల్టిప్లికేషన్ అంటారు. ఇదేమో 22. సో 1 22 జార్ 22/2 ఇలా రాస్తారు. ఓకేనా? 2 1 జారు 2 11 జారు. సో 11/1, 11/1 అంటే 11. లేదు సార్ అనుకుంటే ఇక్కడే క్యాన్సిల్ చేసుకోవచ్చు. 1/2 ఇంటూ 22 తీసుకున్నాం అనుకోండి, 2 1 జారు 2 11 జారు 1 11 జార్ 11. కింద డినోమినేటర్ 1 ఉంటే డైరెక్ట్గా మనం 11 రాసేవచ్చు అనమాట. అలానే ఇది చూడండి, 1/3 ఆఫ్ 18, ఆఫ్ తీసేస్తే ఏం రాయాలన్నానమ్మా? 18. అంటే 18లో 1/3 ఎంత అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. సో 3 1 జారు 3 6 జారు, సో 1/6, సారీ 1 6 జార్ 6. ఇదెంత అమ్మా ఇది? 1/4 ఆఫ్ 36. ఓకేనా? 4 1 జారు 4 9 జారు, సో 1 9 జారు 9. సో 36లో 1/4 ఎంత అంటే 9 అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, 1/3 ఆఫ్ 27. ఏమ్మా 1/3 ఆఫ్ 27 అంటే 27లో 1/3 పార్ట్ ఎంత అని అడిగాడు. సో 3 1 జారు 3 9 జారు, సో 1 9 జారు 9. ఓకేనా? 1/2 ఆఫ్ 28 అంటే 28లో హాఫ్ ఎంత? 1/2 అంటే హాఫ్ కదా మరి చెప్పండి. 2 1 జారు 2 14 జారు, 14 హాఫ్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ 1/4 ఆఫ్ 56. ఏమ్మా 1/4 ఆఫ్ 56 అంటే 1/4 ఇంటూ 56. 4 1 జారు 4 14 జారు 1 14 జారు 14. ఓకేనా? 1/5 ఆఫ్ 20, 1/5 ఆఫ్ 20, 5 1 జారు 5 4 జారు 1 4 జారు 4 అవుతుందన్నమాట. అంటే 20లో 1/5 ఎంత అని అడిగాడు అనమాట. మరలా 1/5 ఆఫ్ 40, 1/5 ఆఫ్ 40 అంటే 45, 1/5 ఆఫ్ 45, 1/5 ఆఫ్ 45 అంటే 45లో 1/5 పార్ట్ ఎంత అని అడిగాడు. 5 1 జారు 5 9 జారు 1 9 జారు 9. ఇలా చేసుకోవడం మీకు రావాలి. నేను ఎలా అయితే చేస్తానో అలా ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తే అవే వస్తాయి. అర్థమైందా? సో 1/2 ఆఫ్ 22 అంటే 22లో హాఫ్ ఎంత? 1/2 అంటే హాఫ్, 1/3 అంటే 1 3 అంటాం, 1/4 అంటే క్వార్టర్, అది గుర్తుంచుకోండి. ఓకేనా? సో నోట్ చేసుకుంటారా క్లియర్గా ఇవన్నీ కూడాను? ఓకే, నెక్స్ట్ ఏముందో చూద్దాం. చూడండి ఒకసారి. ఎస్ నెక్స్ట్ ఉంది, మరొక వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందు అక్కడి వరకు నోట్ చేసేయండి.